హాయ్ అండి, ఇప్పుడు సేమియా పాయసం చేయడం ఎలాగో చూద్దాము. అంటే ముద్దగా అవ్వకుండా గట్టిగా అవ్వకుండా చల్లగా అయిన తర్వాత లిక్విడ్ ఫామ్లో ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. దానికోసం ముందుగా పాలు వేడి చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకో నెయ్యి వేడయ్యాక అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ లాంటివి మనకు నచ్చినవి వేసుకోవచ్చు. నేను మాత్రం ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి ముద్దగా రాకుండా పాయసం మంచిగా లిక్విడ్గా జ్యూసీగా కావాలంటే ఈ విధంగా చేసుకోండి. చాలామంది ఎప్పుడు అది చల్లగా అయిపోయేలోపు కం ముద్దగా అయిపోతుంది అంటుంటారు కదా, ఆ విధంగా కాకుండా మంచిగా చల్లగా అయ్యాక కూడా మంచి జ్యూసీగా లిక్విడ్గా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగా చేస్తుంటాను. అది మనం పూజ టైంలో కానీ ఏ టైంలో కానీ మనం చేసుకుంటే ఈ చల్లగయ్యాక కూడా మనం పూజ అంతా అయిపోయాక కూడా ఈ విధంగా జ్యూసీగానే ఉంటుంది, మనం తినేటప్పటికి కూడా బాగుంటుంది. చూడండి, ఒక పెద్ద గిన్నె సేమియా తీసుకున్నాను నేను. మీకు మీకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని ఈ విధంగా వేయించుకోండి. కొంతమంది తెల్లగా తీసుకుంటారు, కానీ నాకు మాత్రం మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవడమే నచ్చుతుంది. చూడండి, ఇది గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకుందాము. ఈలోగా మనము ఒక మూడు లేదా నాలుగు ఇలాచీలు పొట్టు తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను మూడు మాత్రమే తీసుకున్నాను. చిన్నగా ఉంటే నాలుగు లేదా ఐదు తీసుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. ఈ విధంగా కలర్ వస్తేనే బాగుంటాయని నాకైతే ఇంత కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటాను నేను. ఈలోగా నీళ్లు వేడి చేసుకొని పెట్టుకోండి. ఈజీగా తొందరగా టైం ఎక్కువ పట్టకుండా తొందరగా అయిపోతుంది. ఇవి వేగిపోయాక ఈ విధంగా నీళ్ళు వేసుకొని మళ్ళీ కొద్దిగా పాలు వేసుకోండి. ఒకేసారి నీళ్ళు కానీ పాలు కానీ వేసుకుంటే మనం వేసుకున్నవి ఎక్కువ పీల్ చేసుకొని వాటర్ వేసుకుంటే టేస్ట్ బాగుండదు, చప్పచప్పగా ఉంటుంది. మనం పాలు వేసుకున్నప్పుడే మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి నీళ్ళు వేసుకోకుండా పాలు కాకుండా రెండు కలిపి ఈ విధంగా మళ్ళీ కొద్దిగా పాలు కొద్దిగా నీళ్ళు ఆ విధంగా వేసుకొని వేడివే వేసుకుంటే మనకి మంచిగా బాయిల్డ్ అయిపోతాయి తొందరగా. బాయిల్డ్ అవుతున్నప్పుడు మనం దీనికి ఒక కప్పు పావు వరకు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు పైన కొద్దిగా ఒక పావు కప్పు మళ్ళీ వేసుకొని మరిగించుకోవాలి. ఇది షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ కరిగేంత వరకు మాత్రమే ఉంచుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంచుకుంటే మళ్ళీ మెత్తగైపోయి గట్టిగా అయిపోతుంది, మొత్తం పిండి ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి ఇలా మరుగుతున్నప్పుడే మనం ఇలాచీ పౌడరు, మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసుకుని కొద్దిగా మరిగిన వెంటనే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎక్కువసేపు ఉంచుకోకుండా. షుగర్ కరిగితే మనకు సరిపోతుంది అంతే. ఇప్పుడు షుగర్ కరిగిపోయిందండి. ఇంకా చూడండి స్టవ్ ఆఫ్ చేశాను. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి పాలు, మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి, ఆ విధంగా రెండు సార్లు పాలు వేసుకున్నాం అనుకోండి, మనకు చల్లగా అయ్యాక గట్టిగా సేమియా ఉండకుండా అలాగా ముద్దలాగా అవ్వకుండా చూడండి ఈ విధంగా జ్యూసీగా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. Thank you.